ఒక రిటైర్ ఉద్యోగస్తుడు, అతను కూతురు కూడా బెడ్ రీడ్ అనమాట. మెంటల్ కండిషన్ సరిగ్గా ఉండదు పాపకి. భార్య చనిపోయింది, అతను కూతురే ఉంటారు. వాళ్ళు ఒక ఫ్యామిలీని పెట్టుకున్నారు పనికి. పెట్టుకుని పిల్ల పని చేయటం, ఇంట్లో తనకి వంట చేసి పెట్టడం, అన్ని సహకారంగా ఉంటారు. అబ్బాయి అమ్మాయిని మొగుడు పెళ్ళాన్ని పనికి పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత బంధువులు వచ్చిపోతుంటారు. అబ్బా మంచివాళ్ళు దొరికారు, పని వాళ్ళు బాగానే ఉంది మీకు, అది ఇది అన్నారు. అయిపోయింది. కొన్నాళ్ళ తర్వాత ఈయన చనిపోయారు, పెద్ద ఆయన. చనిపోతే బంధువులందరూ వస్తే రానివ్వకపోవడం చేయటం, వాళ్ళు కలవడం, అంతకుముందు కూడా వస్తే ఆయన మిమ్మల్ని కలవడానికి ఇష్టపడలేదండని తిప్పి పంపించేవాళ్ళట. బంధువులను ఎవరిని రానివ్వకుండా, వాళ్ళని బంధువుల్ని కలవనివ్వకుండా అలా చేసేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ తెచ్చేసుకున్నారు ఇల్లు ఆ పనివాళ్ళు. దాని తర్వాత ఏం జరిగింది అంటే, వీళ్ళని ఏదైతే ఇల్లు ఉందో 2 స్టేర్లో మరి డూప్లెక్స్ హౌస్, వీళ్ళని తీసుకెళ్లి కింద చీకటి గదిలో పడేశారు తండ్రి కూతుర్ని. తిండి పెట్టడం కానీ నీళ్ళు ఇవ్వటం కానీ ఏమీ చేయలే కొన్ని సంవత్సరాలుగా. వీళ్ళు పై ఇంట్లో ఉండి ఆయన రాజభోగం అంతా వీళ్ళు అనుభవిస్తూ కరెంటు బిల్లులు కూడా వీళ్ళ పేరుతో మార్చేసుకున్నారట పనివాళ్ళు. ఆ తండ్రి చనిపోయాడు. కూతురు 108 150 ఏళ్ల వాళ్ళు గనక అస్థిపంజరం ఎలా ఉంటుందో అలా మారిపోయిందిట అమ్మాయి. కానీ ప్రాణం ఉంది, మొత్తం అంతా స్కెల్టన్, పడుకునే స్కెల్టన్ ఉంది, దాంట్లో ప్రాణం ఉందండి. ఇతను బయటకు వచ్చిన తర్వాత శవాన్ని చచ్చిపోయాడని బయటకు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత బంధువులు వచ్చి అక్కడ డౌట్ కొడుతుంది, అసలు అమ్మాయి ఏది ఏంటంటే అమ్మాయి ఎక్కడ కనిపించకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు లోపలికి వెళ్ళి అంతా ఎంక్వైరీ చేస్తే ఎక్కడో అని మూలుగుతూ కనపడింది. ఎక్కడ మనిషి కనపడలేదని చూస్తే స్కెల్టన్ మీద చర్మం ఉందండి, అంతే. అమ్మాయిని తీసుకెళ్తే డాక్టర్లు ఏం వైద్యం చేస్తారు, ఎలా వైద్యం చేయాలి, ఏదైనా ఉంటే కదా, ఏదైనా సిలైన్లు ఎక్కించాలన్నా ఏదైనా చేయాలన్నా. ఇప్పుడు అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. వీళ్ళు కరెంటు బిల్లులు గిల్లులు అన్నీ వాళ్ళ పేర్లతో మార్చేసుకుని దర్జాగా ఉంటున్నారు. పని మనుషులను పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చాలా ఇదిగా ఉండాలి. వాళ్ళ ఇల్లు వాళ్ళకు ఉండాలి, లేకపోతే నైట్ వాళ్ళు వెళ్ళిపోయి మీ ఇబ్బందులు మీరు పడాల్సిందే తప్ప, వీళ్ళు మంచంలో ఉన్నారు, వీళ్ళు బాత్రూమ్కి వెళ్తే మనిషి ఉండాలి, వీళ్ళు వామిటింగ్ చేసుకుంటే మనిషి ఉండాలి, చేతిలో మనకు అన్నీ అందిపుచ్చుకునే వాళ్ళు ఉండాలని మనం పెట్టుకుంటే ఉండే రోజులు కనిపించట్లేదు. కానీ పాపం ఆయన శుభ్రంగా ఆ పాపం తీసుకుని ఏదన్నా మంచి ఆశ్రమానికి వెళ్ళిపోయినా బాగుండేదేమో అనిపించింది నాకు. మరి పరిస్థితులు ఇలా వచ్చినాయి, ఆయన చనిపోయారు, ఇప్పుడు అమ్మాయి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. అందుకని పని మనుషుల్ని పెట్టుకున్నా చూసుకుని జాగ్రత్తగా ఉండే విధంగా పెట్టుకోండి. వాళ్ళు వచ్చారు అంటే ఒకసారి మీ ఫోన్లు కానీ మీ ఆస్తులు కానీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. ఆ రోజుకి ఆ రోజు లేపేసిన ఆస్తులు సర్దుకెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపోయే రోజులు కాదు ఇవి. అది ఆలోచించండి పని వాళ్ళని పెట్టుకునే ముందు.